చక్రపాణి రెడ్డి గారిని అదే అడుగుతా ఉన్నా, నిద్రపోయే ముందు ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకుని ఆలోచన చేసుకో. నువ్వు ఇచ్చిన మాటలేంది, నిలబెట్టుకున్న మాటలేంది, ప్రజలలో నువ్వు ఏ స్థానంలో ఉండవో అర్థం చేసుకో. ఈ రోజు నువ్వు ఎన్ని బెదిరింపులు బెదిరించినా, ఏం భయపెట్టినా, నీ పెన్షన్ తీసేస్తా, నీ కార్డు తీసేస్తా, నీ మీద కేసు పెడతా అన్నా కూడా ప్రతి మండలంలో వేలాదిగా జనాలు వస్తా ఉన్నారంటే ఊరికే చక్రపాణి రెడ్డి, నీ మీద కసితో వస్తా ఉన్నారు. ఇక్కడికి ఎప్పుడప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడప్పుడు నిన్ను తోలు తీసి ఇంటికి పంపిద్దామని చూస్తా ఉన్నారు. ఇంకా తిట్లు రావాలంటే ఎందుకు రావు చెప్పు. తన్ననే జనం ఆ తన్నే రోజు దగ్గరలో ఉంది. ఇంత మాటలు చెప్పి నువ్వు ఎంత డబ్బు సంపాదించుకుంటే ఏం చేస్తావు చక్రపాణి రెడ్డి గారు? నీకు కావాల్సింది ఆరు అడుగులే, నాకు కావాల్సింది ఆరు అడుగులే, అవునా? ఏమన్నా ఏమన్నా దాంట్లో ఏమన్నా నువ్వు సంపాదించేది వేస్తారా? నాకేమన్నా వేస్తారా? నీకు ఆరు అడుగులే కావాలి, నాకు ఆరు అడుగులే, ఇక్కడ కూర్చున్న అందరికీ అదే లాస్ట్కు. చేసిన మంచి పనులు శాశ్వతంగా నిలబడతాయి. నేను ప్రతిసారి అడిగిన, ఈ రోజు కూడా అడుగుతా ఉన్నా, మీ ముఖ్యమంత్రి మామూలుగా అయితే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి అనాలా, అవునా?
నువ్వు చెప్తావు చెప్పుపా.
ప్రోటోకాల్ అది ఎంత కాదనుకున్నా రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ ఆయన మన ముఖ్యమంత్రి లెక్క లేడు, ప్రజల ముఖ్యమంత్రి లెక్క లేడు. మీ ముఖ్యమంత్రి మీరు వాళ్ళ ముఖ్యమంత్రి నలభై వాగ్దానాలు ఇచ్చిన నాలుగు వందల వాగ్దానాలు ఇచ్చాడు మనకు. నువ్వు ఇచ్చిన వాగ్దానాలలో ఎన్ని పనులు చేసినావు చెప్పు చక్రపాణి రెడ్డి అని అడిగిన. చెప్పు. బుడ్డా రాజశేఖర రెడ్డి ఏది చేసినాడో అదే పేపర్ మీద రాసుకున్నాడు, దొంగ మాటలు రాసుకోలే ఎక్కడ కూడా. ఈరోజు గ్రామాలలో ఎక్కడి పోయినా నేను కాదు, గ్రామాలలో నా కార్యకర్త కూడా తలకాయ దించుకోకూడదు, అది బుడ్డా రాజశేఖర రెడ్డి. గ్రామంలో ప్రజలు ఏం చేసింది మీ పార్టీ మాకని క్వశ్చన్ చేయకుండా పనులు చేసాం గ్రామాలలో బ్రహ్మాండంగా. నువ్వేం చేసావు చెప్పు.